జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
నేను ఇప్పుడు గన్నవరం సమీపంలో వీరపనేని గూడెంలో ఉన్న త్రిహైని ఇంజనీరింగ్ వర్క్స్ ఒక సంస్థ ఉంది. ఈ సంస్థ ఎంట్రీ దగ్గరనే ఉన్నాను. అయితే ఈ సంస్థ అనేది మొత్తము కేంద్రానికి సంబంధించిన బలగాలు, రక్షణ బలగాలకి సంబంధించిన ప్రతి వాహనానికి కూడా బుల్లెట్ ప్రూఫ్ అనేది ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంటుంది. బట్ ఇప్పటి వరకు కూడా దానికి ఇది ప్రసిద్ధి. కానీ 2 రోజుల క్రితం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు మొత్తం ఈ ఏరియా మొత్తం కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయిన పరిస్థితి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి చూసి ఈ సంస్థను చూసి వెళ్తున్న పరిస్థితి ఏంటి అంటే, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్య ఏంటి అంటే, 22 అంటే గత సీఎం మాజీ సీఎం కేసీఆర్ ఆయన మూడోసారి అధికారంలోకి వస్తాడని తెలుసుకొని 22 ల్యాండ్ క్రూజర్ కార్లు 66 కోట్లు పెట్టి కొన్నారు. ఆ వర్కులకి బుల్లెట్ ప్రూఫ్ చేయించడం కోసం విజయవాడకి తరలించారు అని ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్య ఉందో ఇప్పుడు ఆ వ్యాఖ్య మొత్తం చర్చనీయాంశమైంది. దానికి సంబంధించి ప్రస్తుతం అయితే లోపలైతే వర్క్ అయితే జరుగుతున్నట్టుగా మనకి సమాచారం. మొత్తం 22 ల్యాండ్ క్రూజర్స్ కార్లు, అందులో కొన్ని ఒకటి కార్గో ఫ్లైట్లో వచ్చినట్టు తెలుస్తుంది, కొన్ని రోడ్డు మార్గం ద్వారా వచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే లోపల వాటికి సంబంధించిన వర్క్ అయితే జరుగుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. అయితే మొత్తం ఈ 22 ల్యాండ్ క్రూజర్స్ కార్కి సంబంధించి మొత్తం ప్రతి వర్క్ని కూడా పూర్తిగా ఇక్కడ వీళ్ళే చేస్తున్నారు. బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్గా వాటిని తీర్చిదిద్దే పనిలో వాళ్ళు ఉన్నారు. సాధారణంగా అది అత్యంత కాస్ట్లీ కారుగా అందరికీ తెలుసు ల్యాండ్ క్రూజర్స్. కానీ ఆ కార్కి బుల్లెట్ ప్రూఫ్ చేయాలి, అలాగే అత్యాధునిక టెక్నాలజీని కూడా లోపల ఇన్బిల్డ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సీఎం వాడే వెహికల్స్ అంటే ఖచ్చితంగా లోపలైతే సాంకేతిక పరిజ్ఞానం పరంగా అయితే కొంచెం టాప్ ఎండ్లోనే మోస్ట్లీ తయారు చేయాలి. కాబట్టి మొత్తం ఈ సంస్థ మనం చూస్తున్న ఏ సంస్థ అయితే ఇక్కడ ఉందో దీనికి సంబంధించి వీళ్ళు దాంట్లో ఎక్స్పర్ట్స్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర బలగాలు సిఆర్పిఎఫ్కి సంబంధించిన చాలా వెహికల్స్ని వీళ్ళే బుల్లెట్ ప్రూఫ్గా తయారు చేస్తారని చెప్పి కూడా ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే లోపలే 22 ల్యాండ్ క్రూజర్స్ కార్లు అయితే లోపల ఉన్నట్టుగా కూడా చెప్తున్న నేపథ్యంలో దీనిపైన ఎంక్వైరీ కూడా వేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఈ కార్లకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పట్ల అయితే ఇప్పుడు లోకల్గా ఉండే పోలీసులతో పాటు అలాగే ఇటు ఇంటెలిజెన్స్ వాళ్ళు, తెలంగాణ ఇంటెలిజెన్స్ వాళ్ళు, అలాగే ఏపీ ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఇక్కడ ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎందుకంటే ఇన్ని కార్లని 22 కార్లకి సంబంధించి ఈ విషయం అయితే రేవంత్ రెడ్డి చెప్పేంత వరకు కూడా ఎవరికి కూడా దీనిపైన ఏమాత్రం కూడా ఐడియా లేదు. కానీ 22 వెహికల్స్ని ఎందుకు కొనాల్సి వచ్చింది, 22 వెహికల్స్ని 66 కోట్లకి ఎందుకు కొన్నారు అంటే మూడవసారి ఖచ్చితంగా కేసీఆర్ సీఎం అవుతారు. అయితే దగ్గర దగ్గరగా 4 రాష్ట్రాలు 5 రాష్ట్రాలకి సంబంధించి ఆయన పర్యటనలో ఉన్నప్పుడు ఒక్క రాష్ట్రంలో కనీసం 4-5 కార్లని ఏర్పాటు చేసుకునే విధంగా అయితే ఆయన వెహికల్స్లో ఏదైతే కాన్వాయ్ ఉంటుందో సీఎం కాన్వాయ్, ఆ కాన్వాయ్లో ఉంచుకోవడం కోసమే 22 కార్లను కొన్నారని ఒక వర్షన్ వినబడుతుంటే, మరొక వర్షన్ వచ్చి సీఎం కేసీఆర్కి సంబంధించి ఇప్పుడు ఆయన బీఆర్ఎస్ పార్టీ కాబట్టి సెంటర్లో ఎక్కువ ఆయనకి పని ఉంటుంది, ఢిల్లీలో ఉంటుంది కాబట్టి మోస్ట్లీ ఈ కాన్వాయ్ని తెలంగాణ అలాగే ఢిల్లీలో ఎక్కువ వాడడానికి ఈ కార్లను కొనుగోలు చేసినట్టుగా కూడా మరొక చర్చ నడుస్తున్న నేపథ్యంలో అసలు కార్ల కొనుగోలు పైన అయితే మొత్తం ఇప్పుడు తెలంగాణలో అయితే చాలా పెద్ద చర్చ జరుగుతుంది. 66 కోట్లు పెట్టి 22 ల్యాండ్ క్రూజర్స్ కార్లు ఎందుకు కొన్నారు అనే దానిపైనే రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే మాజీ సీఎం కేసీఆర్కి ఆల్రెడీ ఆయన సీఎంగా ఉన్నప్పుడు కొన్ని ల్యాండ్ క్రూజర్స్ కార్లు కూడా ఆయన కాన్వేలో ఉన్న నేపథ్యంలో ఈ 22 కార్లను ఏం చేయబోతున్నారు, గెలిచిన తర్వాత వాటిని ఎక్కడ తీసుకెళ్ళబోతున్నారు, ఇటువంటి అంశాలను కూడా రేవంత్ రెడ్డి CM Revanth Reddy అయితే త్వరలో బయటపడతామని చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే కార్ల వర్క్ అయితే జరుగుతుంది. లోపల బుల్లెట్ ప్రూఫ్గా కార్లను తయారు చేస్తున్నారు. అలాగే టెక్నాలజీకి సంబంధించి, ఎందుకంటే కార్లకు సంబంధించిన జామర్లు కానీ లేదా ఆ కార్లోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇమీడియట్గా పాస్ చేసుకోవడానికి కానీ, లేదా అంటే చాలా రకాలుగా సీఎం కాన్వేలో చాలా భద్రతా కారణాలతో చాలా కార్ని చాలా లేటెస్ట్గా డిజైన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ డిజైన్ వర్క్ అంతా ప్రస్తుతం లోపల జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎప్పటికీ దాన్ని డెలివరీ ఇస్తారు, ఎలా డెలివరీ ఇస్తారు, ఎక్కడికి డెలివరీ ఇస్తారు, ఎవరు డెలివరీ తీసుకుంటారు, ఈ విషయాలు అయితే ప్రస్తుతానికి గోప్యంగానే ఉంచిన నేపథ్యంలో కార్లు అయితే బయటకు రావాలంటే 22 ల్యాండ్ క్రూజర్స్ కార్లు కూడా ప్రస్తుతం లోపల వర్క్ జరుగుతుంది. కాబట్టి ఆ 22 కార్లు కూడా నేరుగా విజయవాడ నుంచి హైవే మీదుగా తెలంగాణ వెళ్తాయా లేదా కార్గో జెట్లో నుంచి తెలంగాణకి వెళ్తాయా అనేది అయితే ప్రస్తుతానికి ఇంకా దానికి సంబంధించిన నిర్ణయం అయితే తీసుకోలేదు. కానీ లోపలైతే ఎవరు కూడా మాట్లాడడానికి దీనికి సంబంధించి ఇష్టపడడం లేదు. కేవలం కార్ల తయారీకి సంబంధించి అత్యంత గోప్యంగా ఉంటే ఇక్కడ ఈ సమాచారాన్ని ఎక్కడైతే బయటకైతే ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి లోపల ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఆఫ్ the రికార్డ్గా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. కానీ ఈ కార్ల పరిస్థితి ఏంటి, ఈ కార్లకు సంబంధించి కొనుగోలు విషయంలో అయితే ఒక పెద్ద చర్చ ఇప్పుడు ఏపీ తెలంగాణ రెండులో జరుగుతున్న నేపథ్యంలో ఈ కార్లు బయటకు వస్తే, కార్లు లోపల ఉంటేనే ఒక చర్చ జరుగుతుంటే, కార్లు బయటకు వచ్చిన తర్వాత దాన్ని ఎలా యూజ్ చేస్తారు, ఎవరికి యూజ్ చేస్తారు అనే దానిపైన మరొక చర్చ జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఇక్కడ మనం చూసిన వీరపనేని గూడెంలో అయితే ప్రస్తుతం 22 కార్లు కూడా ప్రస్తుతం లోపలే, ల్యాండ్ క్రూజర్స్ కార్లు కూడా లోపలే. ఇంకా వాటికి ఏదైతే బుల్లెట్ ప్రూఫ్ సంబంధించినవి, అలాగే టెక్నాలజీకి సంబంధించి మరింత అప్డేట్ వెర్షన్ని కార్లో ఇన్బిల్డ్ చేయడానికి అయితే లోపల వర్క్ అయితే జరుగుతున్నట్టుగా కూడా మనకు సమాచారం వస్తున్న నేపథ్యంలో కార్లు అయితే ప్రస్తుతం లోపల ఉన్నాయి. అవి బయటకు ఎప్పుడు వస్తాయి అనేది కూడా సమాచారం అయితే ప్రస్తుతం రావట్లేదు. కానీ అతి త్వరలోనే, అది 2-3 నెలల్లోనే కార్లు బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం ఉంటున్న నేపథ్యంలో ఈ కార్లపై చర్చ ఇంకెంతకాలం నడుస్తుంది అనేది వేచి చూడాలి. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, Suman TV, గన్నవరం నుంచి.